రామ్ చరణ్ ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. అందుకోసమే ఏ ఫంక్షన్ అయినా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో చేయబోతున్నారు. శంకర్ డైరెక్ట్ చేస్తున్న గేమ్ చేంజర్ సినిమా సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా అమెరికాలో ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. దీనికి చీఫ్ గెస్ట్గా మన సుకుమార్ని పిలుస్తున్నట్లు కూడా అర్థమవుతుంది. ఇక శంకర్ ఏ సినిమా తీసినా, ఏ ఈవెంట్ చేసినా కూడా హైలైట్గా ఉంటాయి. అందుకోసమే ఆయన ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఎక్కువగా ప్రీ రిలీజ్ ఈవెంట్లని చేస్తుంటారు. అయితే గేమ్ చేంజర్కి సంబంధించిన ఒక అద్భుతమైన టీజర్, అలాగే ఒక 2-3 సాంగ్లు కూడా రిలీజ్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు పోస్టర్ అయింది సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరు అభిమాని డీపీలో ఆయన కనిపిస్తున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్న అభిమానులు, సాధారణమైన వ్యక్తులు కొందరైతే సెలబ్రిటీలు కూడా ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. Aiswarya rai కూడా ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. రామ్ చరణ్ సినిమా అంటే టాలీవుడ్లో నాకు ఎంతో ఇష్టం అంటూ ఆయన పోస్టర్ కనబడింది, నా కడుపు నిండింది అంటూ చెప్పుకొచ్చారు ఆమె. త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత పాన్ ఇండియా సినిమా ఏది రాలేదు. ఆచార్య వచ్చినా అది తెలుగులోనే ఆడింది. ఇక ఈ సినిమా పాన్ ఇండియా సినిమా కాబట్టి ఆయన పోస్టర్ ఇక హిందీలో కూడా ప్రింట్ అయింది. అందుకోసమే ఆ పోస్టర్ చూసి ఆమె అలా చెప్పారు. అమెరికాలో లక్షల మంది జనాల మధ్య ఈవెంట్ జరగబోతున్నట్లు సమాచారం. ఇక త్వరలోనే మనం గేమ్ చేంజర్ సినిమా కొత్త కొత్త అప్డేట్లని చూడగలం. ఎందుకంటే త్వరలోనే రిలీజ్ ఉంది కాబట్టి రోజుకొక అప్డేట్ని శంకర్ రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.